ప్రత్తిపాడు లో న్యాయం కోసం రోడ్డెక్కి నిరసన తెలుపుతున్న డాక్టర్స్. కోల్కతా డాక్టర్ ని అత్యాచారం చేసి చంపేసినందుకు నిరసన ర్యాలీని ప్రత్తిపాడులో నిర్వహించారు. దేశవ్యాప్తంగా చేపడుతున్న వైద్యుల నిరసనకు మద్దతు తెలుపుతూ ప్రత్తిపాడులో ప్రభుత్వ ఆసుపత్రి నుండి బస్టాండ్ సెంటర్లోని అంబేద్కర్ విగ్రహం వరకు ర్యాలీ నిర్వహించారు. వైద్యులకు, వైద్య సిబ్బందికి రక్షణ కల్పించాలంటూ, ఇటువంటి ఘటన జరగకుండా చూడాలంటూ, ప్రాణాలు కాపాడే డాక్టర్లకు తమ ప్రాణాలకు రక్షణ కరువైందంటూ నినాదాలు చేశారు. వెంటనే దోషులను శిక్షించి న్యాయం చేయాలంటూ కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో doctor Akhil, general surgeon, C Nagarjuna, paediatric, doctor K Mounika, general medicine, doctor D Vijayalakshmi, gynaecologist, doctor Swarnalatha, CHO, Padma HV, B Mounika, Vanaja, Guntur ASHA workers union working president T Dhanalakshmi, Kakarlamudi Jyothi, Prathipadu సమన్వయ కమిటీ అధ్యక్షురాలు, సిబ్బంది పాల్గొన్నారు.
ఒక వైద్య సిబ్బందిపై అత్యాచారం చేసి చంపేయడం జరిగింది. దానివల్ల ఎవరైతే మేము అందరం ఈరోజు దానికి సంబంధించి నిరసనగా మొత్తం దేశమంతటా మేము వైద్యులందరం కలిసి ఇవాళ ఈ నిరసన చేస్తున్నాం. ఎందుకంటే మేము అందరం మా ప్రాణాలు తెగించి, మేము నిద్ర లేకుండా మా ఆరోగ్యాలు పోగొట్టుకొని మేము జనాల కోసం పనిచేస్తున్నప్పుడు మా లాంటి వాళ్ళకు కూడా భద్రత కల్పించలేని దేశంలో మేము బతుకుతున్నామండి. దానికి మేము ఈ నిరసన తెలుస్తున్నాం. ఎందుకంటే మాకు భద్రత కావాలి, మాలో ఉన్న మహిళలకు భద్రత కావాలి. ఇవాళ ఒక డాక్టర్ అయి ఉండొచ్చు, రేపు వేరే ప్రొఫెషన్ ఏదైనా కానీ మా చెల్లో, అక్కో, అమ్మో ఎవరొకరు దీనిలో ఇలా అత్యాచారానికి గురై ఉండొచ్చు. సో మనందరం కలిసి దీన్ని తీవ్రంగా ఖండించి దేశమంతటా ఇది అందరికీ తెలియాలి. చాలామంది మీడియా ఇది కవర్ చేయలేకపోవడం అనేది చాలా బాధాకరంగా ఉందండి. ఎందుకంటే మేము ఇంతమంది అందరం కలిసి మేము ఇంతమందికి సేవ చేస్తుంటే దాంట్లో ఒక ఆడబిడ్డ ఆ రోజు రాత్రి తను అనుభవించిన బాధ అయితే ఉందో అది మేము ఇంక చెప్పలేమండి మాటల్లో. ఎందుకంటే మాకు ఆ మెడికల్ టర్మ్స్లో వింటేనే మాకు ఒళ్ళు జలదరిస్తుందండి. అంటే మా చెల్లు అక్క ఉంటే, మా పక్కన మా వాళ్ళు ఉంటే వాళ్ళు ఎంత బాధను అనుభవిస్తారనేది మేము అసలు దాన్ని ఊహించలేకపోతున్నాం. సో దీనికి నిరసనగా దేశమంతటా డాక్టర్లే కాదు అందరూ ముందుకు రావాలి, నిజమైన నేరస్తుడికి శిక్ష పడాలి అని కోరుకుంటూ సెలవు తీసుకున్నాం. జై హింద్. అండ్ 2 నిమిషాలు.
మన ప్రతి తల్లి కూడా ఆడదేనని, ఇలాంటిది చట్టం నుంచి చుట్టాల వరకు కూడా దీన్ని ఖండించినప్పుడు మాత్రం ఇట్లాంటి నేరాలు జరగవని నేను ఈ అందరికీ తెలియజేస్తున్నాను. చట్టంలో కూడా ఇలాంటి వారికి కఠినమైన శిక్షలు విధించినప్పుడు, చుట్టాలు కూడా దీన్ని ఆమోదించినప్పుడు మాత్రమే ఇది మనం నిర్మూలించగలమని సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. సమాజం కూడా చైతన్యం కలిగి ఆడవాళ్ళని రక్షించుకోవాలి. మన తల్లి, చెల్లి, బిడ్డ అందరూ మన ఆడాలే గమనించి సమాజం కూడా చైతన్యవంతం కలిగి వివక్షతను నిర్మూలించడానికి ఇది 10 తరాలకైనా సాధ్యమవుతుంది. వివక్షతను నిర్మూలిద్దాం, ఇది అందరం చేయి చేయి కలుపుదాం, సమాజంలోని వివక్షతను నిర్మూలిద్దాం. ఇట్లాంటి దురాగతమైన కార్యాలు జరగకుండా ఉండాలంటే సమాజం అంతా చేయి చేయి కలపాలి.
We want justice. We want justice. వైద్యులపై దాడులు, వైద్యులపై దాడులు.
నశించాలి, నశించాలి, నశించాలి.